కూడా ఆడికి కూడా సిగ్గుండాలి. ఎందుకంటే ఇలాంటి మాటలు చెప్పుకొని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం అసలు నిన్ను నేను మీరు డప్పు కొట్టుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అది కరెక్ట్ కాదు.
మంత్రులుగా మీరు చేసేది ప్రజాసేవ, మంత్రులుగా మీరు చేసేది ప్రజాసేవ. రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మ, మాకు ఇదే కర్మ, ఇదే కర్మ. యోహో సినిమా.
ఎదవ నువ్వు మాట్లాడడం సరిగ్గా. పవన్ కళ్యాణ్ గారి గురించి నీ స్థాయి ఎదురా?
రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మ, యోహో సినిమా, యోహో సినిమా. మంత్రులుగా మీరు చేసేది ప్రజాసేవ. రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మ చెప్పలు కొట్టాలి, కొట్టాలి. దయచేసి కార్యక్రమం అయిపోలేదు, అందరూ వెళ్ళిపోకండి. కేక్ కటింగ్ కూడా ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా గుర్తించాలి. క్రిస్మస్ సందర్భంగా కేక్.
ఒకే గూటి పక్షులు ఒకే చోటకు చేరతాయి అన్నట్లుగా మరి నిన్నటి రోజున ప్రీ రిలీజ్ డయాస్ మీద ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి తారాగణం అందరినీ చూసినట్లయితే ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఈ రాష్ట్రాన్ని మరి అవినీతి కోపంలోకి తీసుకువెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి గురించి మాట్లాడాలంటే, ఆ దరిద్రుడి గురించి మాట్లాడాలంటే, ఆ వెధవ గురించి మాట్లాడాలంటే మరి మేము అందరం కూడా చాలా అసహించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఏంటి నువ్వు వ్యూహం సినిమాలో చూపించేది? మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇసిరినటువంటి బిస్కెట్లకి ఆశపడే కుక్కవై ఉండి నువ్వు నోటికొచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినట్లయితే జనసేన పార్టీ వేరే మహిళలందరూ నిన్ను చెప్పు తీసి కొడతామన్న విషయాన్ని తెలియజేస్తూ మేము ఒకటే అడుగుతున్నాం, ఏం చూపిస్తావు నువ్వు వ్యూహం సినిమాలో? కోడికెత్తుతో ఎలా గొంతు కోసుకోవాలో చూపిస్తావా, లేకపోతే గొడ్డల పోటుతో ఎలా బాబాయ్ నరకాలో చూపిస్తావా, లేకపోతే ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని ఏ రకంగా ప్యాక్ చేసి పంపించాడో చూపిస్తావా? ఏం చూపిద్దాం అనుకుంటున్నావు? ఓ పక్కన నిన్ను చూస్తుంటే, నువ్వు పేడ పురుక్కన్నా అసహ్యం వేస్తుంటే నిన్ను చూస్తుంటే నిన్ను గురించి ప్రశంసల వర్షం కురిపిస్తున్నటువంటి రోజా యొక్క మానసిక పరిస్థితి మేమేమనుకోవాలి? మరి ఏదైతే ఒక విషయం చూపించిన ఈ సినిమాలో రోజా అధికారంలోకి రాకముందు రోజా పరిస్థితి ఏంటి, అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే బెంజ్ కారు ఎలా కొనుక్కుంది, అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే డూప్లెక్స్ హౌస్ ఎట్లా కట్టుకుంది, ఏదైతే అన్న కళ్ళల్లో ఆనందం కోసం మరి అన్న జన్మదిన వేడుకలు అంటే తైతిక్కలాడడానికి ఏదైతే ప్రజాధనం 29 కోట్లు కోలుగొట్టింది గత సంవత్సరం, ఈ సంవత్సరం ఆడుదాం ఆంధ్ర అన్న ఒక కాన్సెప్ట్ పెట్టి ప్రజలను ఫుట్బాల్ ఆడుకుంటా 37 కోట్లు ప్రజాధనం ఏ రకంగా కూడగొట్టింది, ఈ అన్నా చెల్లెళ్ళు కలిసి రాష్ట్రాన్ని ఏ రకంగా దోచుకుంటున్నారు, ఇలాంటివన్నీ చూపించు, మేము కూడా చూస్తాం. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను నిజాన్ని తెలియచేస్తానని నువ్వు చెప్తుంటే, మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకత్వం, రాష్ట్రంలో ఈ 4.5 సంవత్సరాల్లో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏదైతే ఒక పక్కన అంగన్వాడీలు మన పక్కనే కూర్చుని కడుపు చేత పట్టుకుని 14 రోజులుగా మరి రోడ్డు మీదకి వస్తే కనీసం వాళ్ళకి జీతాలు పెంచే ఆలోచన చేయరు, కానీ ఆడుదాం ఆంధ్రాన్ని 37 కోట్లు కొట్టేసుకోవడానికి మాత్రం ముందుకు వస్తారు. ఒక్కసారి రాష్ట్రంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్ర పరిస్థితి ఏంటనేది నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే చూపించు. అనవసరంగా పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మాత్రం చెప్పు తీసి కొడతాం అన్న విషయం తెలియజేస్తున్నాం.
నిన్న వ్యూహం అని చెప్పి రామ్ గోపాల్ మరి ఇష్టారాజ్యంగా ఆయనకి నచ్చినట్టుగా ఏదేదో మీటింగ్ పెట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒక హీరోగా చూపిస్తూ మా మిత్మా వాళ్ళని ఏదో తక్కువ చేస్తూ మాట్లాడుతున్నారు. లోకేష్ని ఏ విధంగా ఇది నాయకుడు అనేసి చంద్రబాబు ద్వారా తప్ప నీకేముంది అన్నారు. మరి జగన్ ఏ విధంగా రాజశేఖర రెడ్డి కొడుకేగా, ఇంకంతమించి ఏమన్నా ఉన్నాయా? అదొకటి. తర్వాత ప్రజావేదిక కూల్చివేయటంతో స్టార్ట్ చేశారా మీ వ్యూహం? 151 స్థానాలు గెలిపించుకున్నందుకు ప్రజలు ఈ విధంగా కూల్చివేశారా? యువత భవిష్యత్తు ఏది? వాలంటీర్ల కింద మీ కాళ్ళ కింద అనగదొక్కారా? రైతులు నడుం విరగ్గొట్టడం ఒక వ్యూహమా? మహిళా సాధికారత, వైసీపీ మహిళలకు మాత్రమే మహిళా సాధికారత అంటే దీన్ని బట్టి తెలుస్తుంది మీ వ్యూహాలేంటి, మీరు రాబోయేది ప్రజలకు ఏం చేస్తారు, మీ వ్యూహం పాత్ర ఏంటి అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కంపల్సరీగా అర్థమవుతుంది. మీరందరూ why not 175 అన్న మీకు you cannot 175 అని మేము తెలుగుదేశం జనసేన పార్టీ సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది. దీన్ని మేము ప్రజలందరూ గమనిస్తున్నారు. మీ ఇష్టం వచ్చినట్టు వ్యూహాలు వేసుకొని వెళ్తే దీనికి సరిగ్గా ఖండిస్తాము. జై జనసేన.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.